మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు వడ్డెర జాతి ముద్దుబిడ్డ వడ్డే ఓబన్న విగ్రహ ఆవిష్కరణ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం శ్రీకంఠాపురంలో అంగరంగ వైభవంగా విగ్రహావిష్కరణ వడ్డెర నాయకులు, వడ్డెర జాతి బిడ్డల ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వడ్డెర నాయకులు, వడ్డెరలు కలిసి బైక్ ర్యాలీ చేపట్టారు. దాన్ని వడ్డెర సంక్షేమ సంఘ అధ్యక్షులు జరిపిటి కృష్ణమూర్తి మరియు వడ్డెర సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు వడ్డె సిమెంట్ పోలన్న జెండా ఊపి బైక్ ర్యాలీ ప్రారంభించారు. అనంతరం వడ్డే ఓబన్న విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వడ్డెర జాతికి వన్నె తెచ్చిన వడ్డే ఓబన్న విగ్రహం ఆవిష్కరించడం చాలా సంతోషదాయకమని, అలాగే స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వారితో తన ప్రాణాలు సైతం అర్పితం చేసి మొట్టమొదట స్వాతంత్ర సమరయోధుడని అనిపించుకున్న వడ్డే ఓబన్న మా జాతిలో పుట్టడం చాలా గర్వంగా ఉందని తెలిపారు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న వడ్డెర కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ భవిష్యత్తులో వడ్డెర్లందరూ ఐకమత్యంతో మెలగాలని, వడ్డెర జాతి కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు మారెప్ప, వడ్డెర నాయకులు, వడ్డెర జాతి బిడ్డలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పెద్దలకు అందరికీ నేను ఒకటే తెలియజేస్తున్నాను, ప్రతి ఒక్కరూ పోరాడి ఇప్పుడు వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో 2024లో మనం గుర్తిస్తున్నారు. ఆల్రెడీ ఒక పార్టీ మనల్ని గుర్తించి మనకి ఒక పదవి ఇచ్చినారు. అదే స్ఫూర్తితో ఇంకో పార్టీతో కూడా మనం మాట్లాడి గుర్తించగలిగి మనం ఒక సీటు సాధించగలిగితే, ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా మనలో మనం పోటీ లేకోకుండా మనం ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా మనం జయమవుతామని చెప్పి ఈ సందర్భంగా మన వడ్డెర సోదరులందరికీ నాకు ప్రత్యేక వందనాలు.